దేహం ఏదైతే ఉందో ఆత్మ ఈ దేహం అయ్యేందుకు అవకాశం లేదు గనక ఇప్పుడు మనం అనుకుంటున్నాం అహం ఆత్మ దేహ ఆత్మ నభవతి. ఎందుకని? ఘటత్వాత్ కార్యాదివత్, కార్యరూపంలో కనిపిస్తూ ఉంది గనక, ఘటంలాగా తెలుస్తూ ఉంది గనక ఇది అది అయ్యేందుకు అవకాశం లేదు. ఘటవత్ పరిదృశ్యమానం, దీంట్లో మార్పులు కనపడుతున్నది. అయం దేహ సదా వికారత్వాత్ కదా, ఎప్పుడు వికారత్వాత్, ఎప్పుడు మార్పు చెందుతూ ఉంది దేహం, నిరంతరం మార్పు చెందుతూ ఉంది దేహం. కానీ ఆత్మ భావ వికార వేత్త వేత్త నోవర్. ఈ దేహంలో వచ్చేటువంటి మార్పులన్నింటినీ తెలుసుకుంటూ ఉంది ఆత్మ. కాబట్టి అయం దేహ ఆత్మ నభవతి, భావ వికారవేత్త ఆత్మ నభవతి. ఈ దేహం అయ్యేందుకు అవకాశం లేదు. ఎందుకని? దీంట్లో వచ్చేటువంటి మార్పులన్నింటినీ తెలుసుకుంటూ ఉంది కనుక భావ వికారవేత్త ఆత్మ దేహ కథం భవతి. ఈ మార్పు చెందేటువంటి దేహం ఎట్లా అవుతుంది? అయ్యేందుకు అవకాశం లేదు కనుక దేహం ఆత్మ కావచ్చేమో కానీ ఆత్మ దేహం అయ్యేందుకు అవకాశం లేదు. ఇది మనం చక్కగా అధ్యయనం చేస్తూ ఉంటే కూడాను, అంటే మానసికంగా మనం ఆలోచన చేస్తూ ఉంటే యుక్తి, అందువల్ల శృతి, యుక్తి, అనుభవం, ఈ మూడు ప్రధానమైన విషయాలు. శృతి శాస్త్రం ఏమందిస్తూ ఉందో ఒకటి అర్థం చేసుకోవాలి. గురుముఖత శాస్త్రం అర్థం చేసి అయిన తర్వాత మన యుక్తితో కూడాను దాన్ని అర్థం చేసుకుంటూ పోవాలి. తర్వాత అనుభవంలోకి వస్తుంది, అనుభవాన్ని జోడించి కూడా అర్థం చేసుకుంటూ పోవాలి. శృత్యుక్త అనుభవాలు, శృతి, యుక్తి, అనుభవం, ఈ మూడిటితో జ్ఞానం సుస్థిరంగా నిలిచేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నీవు ఆత్మవే, అనంతమైనటువంటి ఆత్మవే, నేను దేహము అనేటువంటి తప్పు చేశావు. ఎవరు ఏ తప్పులు చేశారో తెలియదు ఈ ప్రపంచంలో. అందరు చేసిన ఏకైక తప్పు ఏంటంటే తను కాని దానిని తాను అని అనుకోడు. స్టేషన్లో ప్లాట్ఫామ్ మీద ట్రైన్ నిలబడుకుంది పూర్వపు రోజుల్లో. ఇది ప్రారంభోపన్యాసంలో చెప్తూ ఉండేవాడిని నేను. లిసన్, ఒక స్టేషన్లో ప్లాట్ఫామ్ మీదకి వచ్చేస్తుంది, ట్రైన్ నిలబడుకుంది, అందరూ ఎక్కుతూ ఉన్నారు. పూర్వపు రోజుల్లో చాలాసేపు ఉండేది, భోజనం కూడా చేసి వచ్చేవాళ్ళు. ఒక కుర్రాడు కూర్చొని ఉన్నాడు, అంతా 20 సంవత్సరాలు ఉంటుంది, పెళ్లిగాల బెండకాయ అట్లున్నాడు కూర్చొని. వీడికి అన్ని వికారాలు ఉన్నాయి, ఉద్యోగం కోసం తిరుగుతా ఉండే ఇన్షర్ట్ చేసుకొని. అక్కడ ప్లాట్ఫామ్ మీద ఒక అమ్మాయి కనపడ్డది.
ఇప్పటి వరకు చూడలేదు అంత అందాన్ని వీడు, ఇంతవరకు చూడలేదు. అసలు అందం ఇంత అందంగా ఉంటారా అని వాడికి ఆశ్చర్యం అయిపోయింది అమ్మాయిని చూడండి. నిజానికి అట్లాగే ఉంది. ఏదో శాస్త్రంలో వినడమే కానీ రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమని ఇక్కడ ఎవరెవరికైతే ఆ బిరుదులు ఇస్తున్నారో వాళ్ళని చూసిన తర్వాత ఆ పేర్లు మర్చిపోయినారు అందరూ. ఎందుకంటే ఇట్లుంటారా అని. ఇప్పుడు మిస్ యూనివర్స్ని చూస్తే ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ ఆవిడకన్నా బాగానే ఉండారు. నాకు అర్థమైనంత వరకు, నేను చూసినంత వరకు, నా కళ్ళ కనిపించినంత వరకు. అందువల్ల ఏమైపోతుందంటే ఒక దశలో వాటికి అర్థాలు పోతాయి. అందువల్ల రంభ, మేనక, ఊర్వశి, తిలోత్తమ ఇవి శాస్త్రాల్లో విన్నాడేమో వాడు ఎక్కడన్నా పాప పిల్లవాడు ఆ మేస్టాలు చెప్తూ ఉంటే చూచాడు, అబ్బా అమేజింగ్, ఏమి బ్యూటీ, ఎంత చార్మ్, ఆవిడ వచ్చి కొద్దిగా అట్లా అప్పుడు అనుకుంటాడు వీడు. ఆవిడ నిలబడింది అట్లా హ్యాండ్ బ్యాగ్ ఇటు పెట్టుకొని. వీడు అనుకుంటాడు ఆవిడ వచ్చి నా ఈ కంపార్ట్మెంట్లో ఎక్కితే బాగు, ఎందుకంటే ఆవిడ చూస్తూ ఉంటే ప్రయాణం చేసే ఆవిడ కానీ కనపడతా ఉంది. ఏదో ఒక కంపార్ట్మెంట్లో ఎక్కాలా, నా కంపార్ట్మెంట్లో ఎక్కితే బాగుండే అని వీడు సైడ్ నుంచి చూస్తూ ఉండాడు. వీడు అదృష్టం బాగుండి, ఏనండి తర్వాత తెలుస్తుంది అదృష్టం ఏంటో. ఆవిడ ఈ కంపార్ట్మెంట్గా వచ్చి ఈ భోగిలోకే వచ్చింది. చూశాడు, అబ్బా ఈ భోగిలోకే వచ్చింది, కానీ ఇక్కడ చాలా ఖాళీ ఉంది, అక్కడెక్కడో కూర్చోకుండా ఇక్కడెక్కడో కూర్చోకుండా ఇక్కడ కూర్చుంటే నా ఎదురుగా ఇంకా బాగుంటుంది అని. వీడు చెప్పాను కదా అదృష్టం బాగుందని, ఇక్కడికి వచ్చి కూర్చుంది ఆవిడ. ఆవిడ చేతిలో బ్యాగ్ ఉంది, ఆ బ్యాగ్ అక్కడ పెట్టింది. ప్లీజ్ చూస్తూ ఉంటారా, మళ్ళీ వస్తాను. ఇప్పుడు అనుకున్నా అందమే అనుకున్నాను కానీ మాట ఇంత మనోహరంగా ఉంది. అయ్యో చూస్తుంటానండి, ఇంకొక దాన్ని చూడండి, దాన్ని తప్ప పెట్టండి అక్కడ మీరు. వీడు ఇడియట్ పెట్టింది. ఆవిడ దిగిపోయింది. వీడు ఆ పక్క కూర్చొని చూస్తున్నాడా ఆవిడ ఎక్కడికి పోద్దా ఏమిటని. ఈ లోపల ఇట్లా అంటుంది ఆవిడ. అక్కడ కూడా పోటర్ వస్తున్నాడు, మేస్త్రి, ఒక ఇద్దరు మోసుకొని వస్తున్నారు ఒక బాక్స్ని. ఆ బాక్స్ వస్తూ ఉంది, అది కొయ్య పెట్టి, ఇప్పుడు మన జాజి కొయ్యలతో పెట్టి చేస్తారు చూడండి, అట్లాంటిది పొడవుగా ఉంది, పొడవుగా ఉంది, ఒక 5 అడుగులు ఉంది, ఒక 2 అడుగులు వెడల్పు ఉంది. అది ఎత్తుకొని వస్తాను. అసలు యాక్చువల్గా అయితే దాన్ని ఎక్కడ లగేజ్ బాక్స్లో వేయాల్సింది అది. ఇప్పుడైతే ఎవరు యాక్సెప్ట్ చేయరు. ఆ రోజుల్లో కనుక, నేను ఈ కథ చెప్పిన రోజుల్లో అంటే 75 ఆ ప్రాంతం అక్కడ తెస్తే వీడు అనుకుంటున్నాడు మరి ఇదేంటని. మొత్తానికి పట్టింది, ఏది డోర్లో నుంచి లోపలికి పట్టింది. వాళ్ళు తీసుకొని వచ్చారు. ఎక్కడ పెట్టమంటారు అమ్మగారు అంటే, ఇదిగో అక్కడ రండి అంటే ఇక్కడ తీసుకొస్తే ఎదురుగా ఉంది కదా, చిన్న బెర్తలాగా ఉంటుంది అనుకోండి, అట్లా అట్లా కూర్చుంటారు, నలుగురు కూర్చోవచ్చు, ఇక్కడ నలుగురు కూర్చోవచ్చు. ఆ మధ్యలో ఇది పెట్టారు.
పెట్టిన తర్వాత ఎట్లుందంటే ఇంకా కాళ్ళు పెట్టుకోవడానికి కూడా పెద్ద ప్లేస్ లేదు, కొద్దిగా అట్లా అడ్జస్ట్ కావాలి. వీడికి అమ్మాయి మీద దృష్టి ఉంది కనుక ఆవిడ అన్నది, ఏమండి మీకు ఏమైనా డిస్కంఫర్ట్? ఏం లేదండి, బాగుంది, కావాల్సిన స్థలం ఉంది కదా, పెట్టుకోండి, ఇంకోటి కూడా తెచ్చుకోండి, ఇంక లేదులేండి, ఒకటి ఉండేది ఒకటే లేండి చాలు. సరే అయింది. ఇంకొక 5 నిమిషాల్లో బయలుదేరబోదు ట్రైను. వాళ్ళకంతా వాళ్ళు డబ్బు ఇచ్చొస్తానండి, మీరు కొద్దిగా చూస్తూ ఉంటారు కదా. చూస్తుంటానండి, దీన్ని కూడా చూడండి, దీన్ని ఎవడు ఎత్తుకొని పోతాడు, నలుగురు ఎత్తుకొని వచ్చారు అక్కడి నుంచి. అట్లాగేనండి చూస్తుంటానండి వీడు. సరే ఆవిడ వెళ్ళింది. అప్పుడు అనుకుంటాడు, మళ్ళీ వీడు దిగాలి కదా, ఎక్కడ దిగుతుందో అక్కడ నేను హెల్ప్ చేసి ఎట్లయినా సరే ఆ మనసులో ఒక దూరాల. కొద్దిసేపటికి విజలు వినపడ్డది. ఇది మెల్లమెల్ల కదలబడుతుంది, ఈ పక్క నుంచి విజలు వచ్చింది. గార్డ్ అక్కడి నుంచి ఫ్లాగ్ ఊపుతున్నాడు, గ్రీన్ ఫ్లాగ్. ఇది కదులుతుంది, ఆ అమ్మాయి రాలే. వీడు ఇట్లా అట్లా అట్లా ఇట్లా చూచాడు, కనపడడం లేదు. ఏంటబ్బా ఇది రాలేదు, దిగులు పడ్డాడు. కానీ అనుకున్నాడు, ఎస్ ఇప్పుడు ఇంకా రొంత లోపలికి వెళ్ళిపోతా ఆవిడ మనసులోకి. ఎట్లాగో తెలుసా, ఇది ఎవరిది అంటే ఆవిడ తెలుసుకొని దీంట్లో ఏదో ఆవిడ యొక్క అడ్రస్ ఉంటుంది, అది ఉంటుంది, ఏంటంటే ఇది నెత్తినైనా పెట్టుకొని నేను పోతాను వాళ్ళ ఇంటికి. చిన్న విషయం కాదు కదా, పోతా. ఇంకా దాంట్లో ఎక్కిన వాళ్ళు ఉన్నారు కొందరు, చివర్లో ఎక్కారు కదా, వాళ్ళంతా వచ్చేసి వాళ్ళ నంబర్లు ఇక్కడ ఉన్నాయి, కూర్చోపోతుంటే ఇది అడ్డం. టీటీఏ తిరుగుతున్నాడు, టికెట్ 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 అని. వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు. కూర్చొని ఎవరిదండి ఇది, హూస్ బాక్స్ is it? నాదే, నాదే sir, only one mistake, only one mistake, నాదే సార్ అన్నాడు. మరి ఇది లగేజ్లో వేయకుండా ఇంకా అందరినీ ప్రాధేయపడతా ఉంటాడు. చిన్న ఏమనుకోబాకండి సార్, టైం లేదు సార్, తొందరగా వచ్చేసాను సార్, అందరూ ఎక్కించుకో కావాలంటే మీరు కాళ్ళు పైన పెట్టుకోండి సార్, వీడిది కాదు కదా చెప్తున్నాడు వాడిని, కాళ్ళు పైన పెట్టుకోండి సార్, ఎక్కడ పెట్టుకుంటావా కాళ్ళు, ఎంతసేపు పెట్టుకుంటాం? వాళ్ళు తిడుతున్నారు, చదువుకున్నవాడే కూడా బుద్ధి లేదు అసలు. లేదు సార్, లేకనే పెట్టుకున్నాను సార్, ఏమనుకోబాకండి సార్, లేదని ఒప్పుకుంటున్నాను కదా. ఇంకా వాడు అన్నిటికీ ఒప్పుకుంటున్నాడు. సరే ఏదో అటు ఇటు పోరు కూర్చున్నారు, అయిపోయింది. వీడి స్టేషన్ వచ్చింది. ఈ లోపల టీటీఏ ఒకసారి 2-3 సార్లు అడుగుతున్నాడు, ఏంటయ్యా ఇది, ఈ పెట్టి అది ఇదని. ఏం లేదు సార్ తొందరగా వచ్చింది. ఏం తొందరగా వచ్చావు, నాన్ సెన్స్, లగేజ్ బాక్స్లో పెట్టాల్సింది ఇక్కడ తీసుకొచ్చి పెట్టావు అని అంటూ, దీంట్లో ఏముందన్న వీడికేం తెలుసు, ఏం లేవండి. ఇంక వాడికి ఏం చెప్పాలో తెలియక, ఏం లేవు నా బట్టలు అవి.
ఏది ఈ బాక్సులో అంటే బూట్లు కూడా ఉన్నాయి సార్, గొడుగు కూడా ఉన్నాయి. ఏంటయ్యా నువ్వు మాట్లాడే మాటలు నాకు అర్థం కావడం లేదు. ఏం లేదు సార్, నేను ఉద్యోగం వచ్చింది సార్, అందుకని పోతున్నాను సార్, అంతా దీంట్లో వేసుకొని పోతున్నాను సార్. ఎందుకో టీటీఏకి డౌట్ వచ్చింది. నెక్స్ట్ స్టేషన్లో ఆగింది. ఆగతానే టీటీఏ పోయి స్టేషన్ మాస్టర్ చెప్పాడు, ఇదేదో కొద్దిగా డౌట్గా ఉంది సార్, ఏందో విషయం, వీడు ఏమన్నా స్మగ్లరో అదో ఇదో ఏంటో అర్థం కావడం లేదని. నేరుగా వచ్చి కుర్రాడు, ఏ రావాయ్ అని పెట్టి కూడా ఎత్తుకొని వచ్చి దించారు. ఇప్పుడు స్టేషన్ మాస్టర్ దగ్గర ఉన్నది పెట్టే, స్టేషన్ మాస్టర్ రూమ్లో పెట్టి ఉన్నది. ఏం చేయాలి, పోలీసులు పిలిపించారు. ఎందుకంటే వీడిని అడిగారు, ఓపెన్ చేయన్నారు. వీడి దగ్గర ఉంటే కదా కీస్. మొదటే వాళ్ళకి డౌట్గా ఉంది దీంట్లో ఏముందని, దానికి తోడుగా వీడి దగ్గర కీస్ లేవు. కీస్ లేకపోతే మర్చిపోయి వచ్చానండి అన్నాడు. వాళ్ళకి ఇంకా డౌట్ ఎక్కువైపోయింది. సరే పోలీసుని పిలిచారు, పోలీసు కార్పెంటర్ని పిలిపించాడు, ఓపెన్ చేయమన్నారు దాన్ని. అందరికీ ఆశ్చర్యం.